बीना न्यूज की स्वागत నారాయణపేట జిల్లా మక్తల్ నియోజకవర్గం ఊట్కూరు మండలంలోని చిన్నపొర్ల ఎడివెల్లి గ్రామాల్లో మహాలక్ష్మి పథకం లబ్దిదారులకు ప్రొసీడింగ్స్ కాపీలను ఎమ్మెల్యే వాకిట శ్రీహరి మహిళలకు అందజేసి మహాలక్ష్మి పథకాన్ని ప్రారంభించారు ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం తెలంగాణ ప్రభుత్వం ఆరు గ్యారెంటీలను ఒక్కొక్కటిగా ప్రారంభిస్తుందని గడిచిన ఈ కొద్ది కాలంలోనే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం రెండు వందల యూనిట్స్ వరకు కరెంటు ఆరుగులకు రెండు లక్షల రుణమాఫీ మొదలగు వంటివి ప్రారంభించి అందులో భాగంగానే నేడు అభయ కార్యక్రమం ద్వారా కేవలం ఐదు వందల రూపాయలకే ఎల్పీజి సిలిండర్ అందించాలనే లక్ష్యంతో మహాలక్ష్మి పథకాన్ని అమలు చేస్తోంది ఈ పథకంలో అందరికి లబ్దిదారులకు సంవత్సరానికి సరిపడా సిలిండర్లను ప్రభుత్వం కేవలం ఐదు వందల రూపాయలకే అందించనుందని తెలియజేశారు ఈ కార్యక్రమంలోని మండల అధికారులు మండల నాయకులు గ్రామ ప్రజలు పెద్దలు పెద్ద ఎత్తున హాజరయ్యారు ఈ రోజు గ్యాస్ సిలిండర్ బాటకు వస్తే ఈ రోజు మొత్తం గ్యాస్ సిలిండర్ మూడు వందల ముప్పై రెండు కుటుంబాలని ఎంపిక చేసిన ఎంతమందిని మూడు వందల ముప్పై రెండు కుటుంబాలు ఆ రోజు ఏం చెప్పినాం అక్క పార్టీ నా కొట్టాగోగులు చూసే పార్టీ ఈ పార్టీ వస్తే ఐదు వందలకే సిలిండర్ ఇస్తాం మా కంటి ఎు ఇల్లు నుంచి అయితే దాన్ని ఎక్కిరించి ఎక్కిరించిరా కానీ ఈ రోజు మూడు వందల ముప్పై రెండు మంది కుటుంబాలను గుర్తించి వాళ్ళకొక కార్డు ఇచ్చి మేమైతే ఆరు గ్యారంటీ స్కీమ్స్ ఉన్నాయో ఆరు గ్యారంటీ స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేసేటువంటి పరిస్థితి తీసుకొస్తాం కంపల్సరీ పేద మందికి కావాల్సిన అన్ని సౌకర్యాలను కూడా తీసుకొస్తామని ఆ మాటలో భాగంగా మీరు ఆశీర్వాదం చేయండి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది పేదల ప్రభుత్వం వస్తుంది వచ్చినప్పుడు మా ఏ ఒక్క అక్క కూడా ఈ నుంచి గేట్గా మత్తలు పోయో బస్ ఎక్కితే ఒక్క రూపాయి కూడా టికెట్ తీసుకోకుండా మన్నకొండ కానీ పాలమూరు కానీ పట్టణం కానీ ఎక్కడ పోయినా కూడా ఎక్కడ పోయినా కూడా మా అక్క ఒక రూపాయలు టికెట్ తీసుకోకుండా ఎక్కి బస్సు ఎక్కి బస్సులో ఫ్రీ పోతాను అక్క అని చెప్పినాం అది ఇంప్లిమెంట్ చేసినాం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది మీకు తెలవాలా కాబట్టి మీ దగ్గరకు వచ్చి మాట్లాడుతూ ఉన్నాం ఆ రోజు బస్సు ఫ్రీ అన్నాం బస్సు ఫ్రీ ఇస్తున్నాం మీ టికెట్ పైసలు మేము ప్రభుత్వం గడుపుతా ఉన్నాం ఆ తర్వాత ఈ పేద మంది అంతా కూడా కట్టుకోలేదు ఎడివీళ్ళంతా ఓన్లీ వ్యవసాయం మీద ఆధారపడే కుటుంబాలు కూలిపోతే తప్ప వేరే ఇంకే వ్యాపకం లేదు ఇక్కడ మరి ఈ పేన మంది నెలకు నెలకు కరెంటు బిల్లు కడతా ఉంటే ఇబ్బందులు పడతారు మరి ఆ ఇబ్బందులు పోగొట్టాలని చెప్పే ఉద్దేశంతో రెండు వందల యూనిట్ల లోపల ఎవరెవరికైతే ఉంటే అన్ని కూడా ప్రభుత్వం కట్టదేలా ఈ ఏడు వేలు ఏ ఒక్కరు కూడా కరెంటు బిల్లు కట్టడం లేదు ఆ పైసలు ప్రభుత్వం కడుతుందన్నమాట కానీ పట్టినా పడకపోయినా పాతిండ్లు ఏ ఉంటే కూడా ఆ ఇళ్ళలో మీరు ఉండకండి ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో ఏ అయితే ఇప్పుడు సిలిండర్లు చిన్నగా వచ్చినామో అదే మాదిరిగా ఇండ్ల కోసం ఒక్కసారి పెన్షన్ల కోసం కూడా వస్తా ఉన్నాం ఈ ఇండ్లు పెన్షన్లు కూడా ప్రతి ఒక్కరికి చేరాలే ప్రతి పేదోరికి ఇల్లు లేని ప్రతి పేదోడికి ఇక్కడ రాజకీయాలకు అతీతంగా ముఖాది పొట్లు పెట్టేది లేదు ఇక్కడ పేదోడు అయితే సార్ ఏ పార్టీ అయినా కానీ పార్టీ బీజేపీ కాంగ్రెస్ టీడీపీ టిఆర్ఎస్ ఇంకోటి ఏదైనా కానీ వాడు పేదోడైతే ఖచ్చితంగా పేదోడికి ఇల్లించే కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపడతా ఉందన్నమాట మీకు గుర్తు చేసిపోతా ఉన్నాం